jammalamadugu నియోజకవర్గం విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా కీలక నిర్ణయం తీసుకున్నారు. నియోజకవర్గ ysrcp సమన్వయకర్తగా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిని నియమించారు. ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డిని సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ గా నియమించారు. సుధీర్ రెడ్డి చాలా కాలంగా ఇన్యాక్టివ్ గా ఉన్నారు. ఇన్యాక్టివ్ గా ఉన్న నేపథ్యంలోనే రామసుబ్బారెడ్డిని ఎంపిక చేసినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. సుధీర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గణనీయమైనటువంటి మెజార్టీతో ఎన్నికల్లో గెలిచారు. ఎమ్మెల్యేగా ఐదేళ్ల పాటు పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. ఓడిపోయినప్పటి నుంచి ఇనాక్టివ్ గా మారిపోయారు. దీంతోనే jammalamadugu నియోజకవర్గానికి కొత్త సమన్వయకర్తను ఎంపిక చేయాల్సినటువంటి అవసరం ఏర్పడిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దేవగుడి ఆదినారాయణ రెడ్డి ప్రస్తుతం బీజేపీ ఎమ్మెల్యేగా jammalamadugu నియోజకవర్గం నుంచి కొనసాగుతున్నారు. ఆదినారాయణ రెడ్డిని ఎదుర్కోవాలంటే సరైన ప్రత్యర్థి రామసుబ్బారెడ్డిని అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మారు. అందుకే రామసుబ్బారెడ్డిని ఇన్ఛార్జ్ గా నియమించారు. రామసుబ్బారెడ్డి గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా పనిచేశారు. ఇప్పుడున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అప్పుడు కాంగ్రెస్ లో ఉన్నారు. ఇదే ఆదినారాయణ రెడ్డి పైన రామసుబ్బారెడ్డి రెండు సార్లు ఎన్నికల్లో గెలిచినటువంటి చరిత్ర. ఈ నేపథ్యంలోనే jammalamadugu నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి సరైనటువంటి నాయకుడు రామసుబ్బారెడ్డి అవుతారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మిన నేపథ్యంలో రామసుబ్బారెడ్డిని ఇన్ఛార్జ్ గా నియమించారు. మరోవైపు jammalamadugu నియోజకవర్గంలో దేవగుడి ఆదినారాయణ రెడ్డి కుటుంబానికి, పొన్నపరెడ్డి రామసుబ్బారెడ్డి కుటుంబానికి దశాబ్దాలుగా ఫ్యాక్షన్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికీ రెండు కుటుంబాలు ప్రత్యర్థులుగానే కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఫ్యాక్షన్ కొంత తగ్గినప్పటికీ సరైనటువంటి ప్రత్యర్థి రామసుబ్బారెడ్డిని అవుతారు jammalamadugu నియోజకవర్గంలో ఆదినారాయణ రెడ్డికి, ఆదినారాయణ రెడ్డి ఫ్యామిలీకి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మారు. అందుకే రామసుబ్బారెడ్డిని ఎంపిక చేశారు. సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా పనిచేశారు, కానీ ధీటుగా ఆదినారాయణ రెడ్డి కుటుంబాన్ని ఎదుర్కోవడంలో కానీ అక్కడ రాజకీయం చేయడంలో కానీ విజయం సాధించలేకపోయారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నారు. ఎందుకంటే jammalamadugu నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి, వైఎస్ కుటుంబానికి పెట్టని కోట. వైఎస్ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళే గతంలో చాలా సార్లు ఎన్నికల్లో గెలిచారు. ఇప్పుడున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కూడా ఒకప్పుడు వైఎస్ కుటుంబాన్ని నమ్ముకొని రాజకీయం చేశారు. వైఎస్ కుటుంబం అండతో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. వారి కుటుంబం రాజకీయంగా ఈ రోజు ఈ స్థాయిలో ఉందంటే దానికి వైఎస్ కుటుంబమే కారణమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ కుటుంబానికి నమ్మిన బంటుగా ఉంటూ వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా మారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్న ఆదినారాయణ రెడ్డిని ఎదుర్కోవాలంటే రామసుబ్బారెడ్డిని రంగంలోకి దించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. రామసుబ్బారెడ్డి దశాబ్దాలుగా jammalamadugu నియోజకవర్గంలో రాజకీయాలు నడుపుతున్నారు. రాజకీయాల పైన పట్టుంది, నియోజకవర్గం పైన పట్టుంది, నియోజకవర్గంలో ఆయనకంటూ సొంత గ్రూప్ ఉంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి బలం, రామసుబ్బారెడ్డికి ఉన్నటువంటి పర్సనల్ కెపాసిటీ ఇవన్నీ కలగలిస్తే ysrcpకి వచ్చే ఎన్నికల్లో పాజిటివ్గా మారుతాయి. వచ్చే ఎన్నికల్లో jammalamadugu నియోజకవర్గంలో గెలవడానికి అవకాశం ఉంటుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ramasubba reddy నియామకంతో ysrcpలో కొత్త ఉత్సాహం మొదలైందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే చాలా కాలంగా సుధీర్ రెడ్డికి ఇనాక్టివ్ గా ఉన్నారు. నియోజకవర్గంలో ysrcpకి ramasubba reddy పెద్ద దిక్కుగా మారి వ్యవహరిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ramasubba reddy పనితీరును వైఎస్ జగన్మోహన్ రెడ్డి గమనించారు, పరిశీలించారు. ఆయన పనితీరు మెరుగ్గా ఉండడంతో రామసుబ్బారెడ్డిని ysrcp ఇన్ఛార్జిగా ఎంపిక చేశారు. వచ్చే ఎన్నికల్లో కూడా ramasubba reddy jammalamadugu నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల ఇన్ఛార్జీల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారని చెప్పడానికి jammalamadugu నియోజకవర్గంలో రామసుబ్బారెడ్డిని ఎంపిక చేయడమే ఉదాహరణ అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎక్కడైతే నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు యాక్టివ్గా లేరో, సమర్థవంతంగా పని చేయడం లేదో ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థులను మారుస్తున్నారు. jammalamadugu నియోజకవర్గంలో అందుకే అక్కడ అభ్యర్థిని మార్చారు. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగబోతోంది. రానున్న రోజుల్లో చాలా నియోజకవర్గాల నుంచి అభ్యర్థులను మార్చబోతున్నారు. ఎక్కడైతే ఇన్యాక్టివ్ గా ఉన్నారో, సరిగా పనిచేయడం లేదో ఆ నియోజకవర్గాలకు అభ్యర్థులను మార్చబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఎవరైతే సమర్థవంతంగా పని చేయగలరో వారికే అవకాశం ఇస్తున్నారు. ఇన్యాక్టివ్ గా ఉన్న వారిని, పార్టీ విషయంలో పట్టింపు లేని వారిని పక్కన పెడుతున్నారు అనడానికి jammalamadugu నియోజకవర్గం ఉదాహరణగా నిలుస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.